ప్రేమించాలి అంటే దేవుడు వాళ్ళని ఎంతగానో ప్రేమించి వాళ్ళ కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి వాళ్ళని విమోచించుకున్నాడు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళిద్దరు కూడా ఫస్ట్ దేవుడిని ప్రేమించాలి, తర్వాత ఒకరికొకరు ప్రేమించుకోవాలి. అంతేకాకుండా వారిద్దరు కూడా ఎలా ఉండాలంటే దేవునికి లోబడి జీవించాలి, దేవునికి లోబడి జీవించాలి. ఎప్పుడైతే దేవుడిని ప్రేమిస్తూ భార్య ఆ కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళేటటువంటి ఫస్ట్ దేవుణ్ణి ప్రేమించి తర్వాత ఒక్కొక్కరు ఆ లోబడుతూ విధేయులుగా అంటే ఆ జీవిస్తారో ఖచ్చితంగా వారి ద్వారా దేవుడు మహింపరచబడ్డ. రెండవదిగా మనము గమనించినట్లయితే పురుషుడు తన యొక్క తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొని ఉండును అని వాక్యంలో మనం చూస్తాం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలోనే ఆ మనం ఎడబాయకుండా ఉండటం, హత్తుకొని అంటే కలిసి ఉండటం అనమాట. దాని యొక్క అర్థము. చాలా మంది అటువంటి భార్య భర్తలు ఏం చేస్తారంటే వివాహమైనటువంటి ఒక నెల లేకపోతే రెండు నెలలు లేకపోతే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కొత్త కాబట్టి కలిసి లేకుండా తర్వాత కొన్ని కొన్ని పరిస్థితులు అంటే కొంత నష్టం కానీ, కొన్ని సమస్యలు కానీ, కొన్ని ఇరుకులు కానీ, కొన్ని ఇబ్బందులు కానీ, కానీ దుఃఖం కానీ ఏదైనా కలిగి ఏం చేస్తారంటే చిన్న చిన్న వాటికి అవకాశం ఇచ్చి చిన్న చిన్న గొడవలు అలా ఉండకూడదు. కానీ ఆ దేవుడు కుటుంబ వ్యవస్థని ఎందుకు ఏర్పాటు చేశాడంటే, దేవుడు ఎందుకు ఘనమైనదిగా ఆ వివాహ వ్యవస్థని ఉంచాడు అంటే వారు కలిసి దేవుని కోసము బ్రతకడానికి. ప్రారంభంలో వివాహమైనటువంటి ప్రారంభంలో ఎలా ఉన్నారు, వారి జీవితకాలం అంతా కూడా సంతోషంగా ఉన్నప్పుడే కాదు కానీ వారి జీవిత కలిసి ఉండాలి. అలా కలిసి ఉండటం ద్వారా కలిసి ఉండటం ద్వారా దేవుని యొక్క నామం ఘనపరచబడుతుంది. ఇక మరొక మాట మూడవదిగా గమనించినట్లయితే వారి యొక్క జీవితాల ద్వారా, వారి యొక్క కుటుంబ వ్యవస్థ ద్వారా దేవుని యొక్క నామం ఘనపరచబడాలి అంటే వాళ్ళు ఎలా ఉండాలంటే ఏ ఏక శరీరం అంటే ఒకే మనసు, ఒక ఆత్మ కలిగి ఉంటాం. మేము విడివిడిగా ఉన్నాం, నీ వేరు నేను వేరు అంటే కాదు, కానీ వాళ్ళు ఒకే మనసు ఉండాలి. ఆ మనసు ఏంటంటే యేసుక్రీస్తు కలిగినటువంటి మనసు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆ, వారు ఎలా ఆ, వారి ద్వారా దేవుని నామం గణపరచ గణపరచబడాలని దేవుడు ఉద్దేశిస్తున్నాడో తప్పనిసరిగా వారి ద్వారా దేవుని నామము గణపరచబడడానికి వాళ్ళు అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. వాళ్ళు ఏం చేయాలంటే ఏక శరీరము ఏకాత్మ కలిగి ఉండాలి. నెంబర్ ఫోర్త్, వాళ్ళు ఇంకా ఎలా ఉండాలి అంటే వివాహము అన్ని విషయాల్లో ఘనమైనదిగా ఉండాలని, అంతేకాకుండా పాన్పు అనేది నిష్కలమైనదిగా ఉండాలని దేవుని యొక్క వాక్యంలో హెబ్రీ పత్రికలో మనం చూస్తాం అన్నమాట. అంతేకాకుండా వివాహ వ్యవస్థ వివాహ వ్యవస్థ ద్వారా కుటుంబంలోకి వెళ్ళేటటువంటి వాళ్ళు ఎలా ఉండాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలన్నమాట. అంటే జీవితంలో వేరే వేరే వాటికి అవకాశం ఇవ్వకుండా పరిశుద్ధతను కాపాడుకుంటూ కుటుంబ వ్యవస్థలో కొనసాగ ఖచ్చితంగా ఆ వివాహ వివాహాన్ని ఘనమైనదిగా నిర్ణయించినటువంటి దేవుడు.
శోభమెల్లువాయగా అంబు చల్లగా విభుడు కృపను చల్లగా ప్రభు వల్ల మీరిల వేడుకైనది నీ వివాహం. చక్కని తరుణాన ఇలకు ముచ్చటైన మీపై విరివాన. ఏ నరుడు ఒంటరిగా లేకుండా ఈ వరుడు నీకంటూ మేలే చేసే పరిశుద్ధ స్థితి యందు పరిణయం జరిగించి ఈ వధువు నీ కోసం ఎంచే వేసే. ఓ ఏ నరుడు ఒంటరిగా లేకుండవలెనంటూ ఈ వరుడు నీకంటూ మేలే చేసే పరిశుద్ధ స్థితి యందు పరిణయము జరిగించి ఈ వధువు నీ కోసం ఎంచే వేసే. శోభ వెల్లువాయగా ప్రభాంబు చల్లగా విభుడు కృపను చల్లగా ప్రభు వల్ల మీరిల మే ఈ వివాహం ఇరువురొక్కటి చక్కని తరుణాన ఇలకు ముచ్చటైన మీపై విరివాన. ఇరువురు ఇలకు ముచ్చటైన మీపై విరివాన.
హై స్పీడ్ హై స్పీడ్ రావాలరా.
రికార్డ్ చేయట్లేదా?
స్టార్టింగ్ పెట్టా కొద్దిగా.
తేడా వచ్చే కొద్దిగా. షర్ట్ కలర్ చూడు ఇక్కడ, షర్ట్ కలర్.
దేహాన చెరిసగమై నీ ఎముకలు ఎముకై ఈ వధువు సహచరిగా నీ పెళ్లి చేసే, లోబడుట నేర్పించి ప్రేమించమని చెప్పి నీ ఇరువురికి యేసే ప్రేమే నేర్పే.
ఒకవేళ దీంట్లో కావాలంటే దీంట్లో కూడా చేంజ్ చేయి. మరీ తెల్లగా వస్తే బ్లూ కలర్ ఎక్కుతుంది. నాకు కావాలంటే దీంట్లో చేంజ్ చేయి. ఇంకోటి
శోభ వెల్లువాయన వేరుకైనది మీ వివాహము.
అయిపోయాడు గురు, బ్లాక్ అయిపోయాడు. కాదే, అంత కట్టబెడితే డీటెయిల్స్ రావట్లేదు, షర్ట్ కలర్ రావట్లేదా, ఫేస్ రావట్లేదా?
ఇరువురొక్కటయ్యే చక్కని తరుణాన
వాడి బొంద తెల్లకుండా చూస్తాడు, షర్ట్ వేసుకుంటే చాలు.
ఇలను ముచ్చటైన మీపై విరివాన, ఇరువురొక్కటయ్యే చక్కని తరుణాన, ఇలను ముచ్చటైన మీపై విరివాన.
వాడు ఆల్రెడీ ఆ షర్ట్ కలర్ కావాలంటే అమ్మాయికి వెళ్ళి పెట్టామనుకో.
ఏంది వస్తుందా? ఓకే, మనకు ముందు వచ్చింది, రికార్డ్ చేసి ముందు చేసింది వారి వివాహ.
Full gospel team, singing team ఇమ్మా ఉన్నారా? సరే, నేను దేవుని వాక్యాన్ని చెప్పిన తర్వాత మన మ్యారేజ్ రిజిస్టర్ గారికి ఈ కార్యక్రమాన్ని నేను అప్పగిస్తాను. మీరందరూ ఎదురు చూస్తూ ఉన్నారు వివాహం ఎప్పుడు అవుతుందా అని. ఇది వివాహంలో ఉన్న పాటే. ఇప్పటివరకు మనమంతా కూడా వివాహ గీతిక పాడుకుంటూ ఉన్నాము. వారి ఆనందమే కాదు, వారి వివాహం జరుగుతుంటే మనందరికి కూడా ఆనందమే కదా. ఓకే, సరే, దేవుని వాక్యానికి వెళ్దాం. దేవుని వాక్యంలో నుండి ఎఫెసీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఎఫెసీయులకు ముప్పై రెండవ వచనము. ఈ మర్మము గొప్పది, అయితే
గొప్పది. అయితే నేను క్రీస్తును గూర్చియు
నేను క్రీస్తుని గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను.
సంఘమును గూర్చియు చెప్పుచున్నాను.
అయితే ఈ మర్మము గొప్పది. ఏంటి మర్మము? వివాహము అనేది ఒక మర్మము. వివాహము అంటే విడివిడిగా ఉన్నవారు, అంటే విలియం కేరీ వాళ్ళ కుటుంబం వేరు, వారి పరిస్థితులు వేరు, వారి అలవాట్లు వేరు, వారి ఊరు వేరు, వారి ప్రాంతం వేరు, వారి బంధువులు, మిత్రులు, పరిస్థితులు, చదువు వేరు. అలాగే దివ్య.